ఇటీవల వైసీపీకి రాజీనామా చేసిన మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని తొలిసారిగా స్పందించారు. కేవలం వ్యక్తిగత కారణాలతో పార్టీకి రాజీనామా చేసినట్టు తెలిపారు. పార్టీలపైన వ్యక్తులపైన ఎలాంటి కోపంతో రాజకీయాలకు దూరం కాలేదన్నారు. సొంత పనులు చేసుకోవాలన్న ఉద్దేశంతో రాజకీయాలకు దూరం కావాలని భావించినట్లు తెలిపారు.
ముప్పై రెండు సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళతో ఉన్నా. ఇది పూర్తిగా నా వ్యక్తిగత కారణాలు అని చెప్పాము. ఇది ఎవరి మీద కోపంతోనో ఎవరి మీద ప్రేమతోనో చేసేది కాదు. నా వ్యక్తిగతంగా ముప్పై రెండు సంవత్సరాలు రాజకీయాల్లో ప్రజలందరూ కూడా చాలా బాగా ఆదరించారు. ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ప్రజలందరి దీవెనలతో గెలుపు ఓటములకు అతీతంగా నేను ప్రజలకు నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. నేను నేను అదే మీ కింద కూడా మీకు తెలియచెప్పింది. పూర్తిగా ఇది నా వ్యక్తిగత కారణాలతో, వ్యక్తిగతంగా నాకున్న కొన్ని బాధ్యతల రీత్యా కొంతకాలం నేను విరామం తీసుకోవాలని అనుకోవటం అనేది నా వ్యక్తిగతం పూర్తిగా. ఇది ఎవరు కారణం కాదు. నేను ఎవరి మీద అసంతృప్తితోనో ఎవరి మీద నేను ఇంతో నేను ఇది చేయట్లేదు.
ఇటు పార్టీ ఆఫీసు కూల్చివేతలపైన స్పందించారు. లీజు కాలం ముగియడంతోనే స్థలాన్ని అప్పగించామని, దీంతో యజమానులు వాటిని కూల్చేశారని అన్నారు. పార్టీ కేంద్ర నాయకత్వానికి సమాచారం ఇచ్చిన తర్వాతే స్థలం అప్పగించడం జరిగిందన్నారు మాజీ మంత్రి ఆళ్ల నాని. దీనిపై రాజకీయం తగదన్నారు. తన రాజీనామాకు ఆఫీసు ఖాళీ చేయడానికి సంబంధం లేదన్నారు.
మిథున్ రెడ్డి గారి కోసం ప్రయత్నం చేయటం, ఆయన నాకు అందుబాటులోకి రాకపోతే ఆయనకు సన్నిహితంగా ఉండే ఆయన వ్యవహారాలు చూసేటువంటి బీవీఆర్ చౌదరి అని జంగారెడ్డిగూడెంలో ఉంటాడు ఆయన. ఆయనకి నేను ఫోన్ చేసి మిథున్ రెడ్డి గారు నాకు అందుబాటులోకి రాలేదు, ఎన్నికల ముందే ఆయన హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పినా ఎన్నికల సందర్భంగా మనం చేయటం వల్ల ఇబ్బందిగా ఉంటుంది పార్టీ కార్యకలాపాలకు అని చెప్పి నేను హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఇప్పుడు వాళ్ళు ఒత్తిడి పెరిగింది, నువ్వు ఒకసారి ఆయన దృష్టిలో పెట్టు అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన తరువాత మొన్న ఒకటో తారీఖున అది హ్యాండ్ ఓవర్ చేయటం. హ్యాండ్ ఓవర్ చేసే ముందు కూడా పార్టీ ఆఫీస్ మేనేజర్ ద్వారా, ఎవరైతే వెంకటేశ్వర్లు అనే పార్టీ ఆఫీస్ మేనేజర్ ఉన్నాడో ఆయన ద్వారా పార్టీ కేంద్ర కార్యాలయానికి ఆయనే ఇన్ఫార్మ్ చేశాడు. చేసిన తర్వాత సరే అని చెప్పి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయమని పదిహేను రోజుల క్రితం చెప్పడం జరిగింది. వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత పదిహేను రోజుల్లో ఆగస్టు పదిహేను ఉండటం వల్ల వారం రోజుల తర్వాత, అప్పటికి నేను కోఆర్డినేటర్గా రాజీనామా చేసిన తర్వాతే ఆగస్టు పదిహేను వేడుకలు పార్టీ ఆఫీసులో, అన్ని పార్టీ ఆఫీసులో జరుగుతాయి, మా ఈ పార్టీ ఆఫీసులో కూడా జరిగితే బాగుంటుందని మన నాయకులందరూ కోరితే నేను మళ్ళీ పైకి ప్రత్యేకంగా సైట్ ఓనర్ని అడిగి కొంచెం ఆగస్టు పదిహేను కార్యక్రమం చేసుకోవటానికి అనుమతి ఇవ్వమని అడిగి నేను మాట్లాడి తరువాత ఆ అనుమతిని నేను తీసుకోవటం జరిగింది.